అన్న, సుమారు కింటా పులావ్కి ఎన్ని కిలో ఆయిల్ పట్టిద్ది అన్న? అంటే ఒక 10 కేజీలకి ఎన్ని కిలో ఆయిల్ పోయాలి చెప్పండి? ఉజ్జాంపుకి 10 కేజీలకి ఆయన అడగంటారా? ఓకే. ఇది పుదీనా కూడా వేసేసాము ఇప్పుడైతే గోంగూర పచ్చడిలోకి. ఇప్పుడు గోంగూర పచ్చడిలోకి తగినంత ఆయిల్ వేసేసుకుంటున్నాం.
బస్.
అది ఫస్ట్ నీళ్ళు వేసి ఉడికిచ్చామండి. తర్వాత అయితే అన్నీ బాగా ఉడికిన తర్వాత ఆయిల్ వేసేసుకొని దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అదేవిధంగా కొత్తిమీర కూడా వేసేసుకొని అన్నీ బాగా కలబెట్టుకొని ఇంకా పక్కన పెట్టి దింపేసుకోవాలి అంతే అనుకుంటా. మర్చిపోయా, గోంగూర ఉంది కదా, గోంగూర పెట్టి ఉడికించాలి దీంట్లోకి. అన్న, సుమారు ఒక 10 కేజీలకి పులావ్కి ఎంత ఆయిల్ పడుతుందన్న?
చెప్పకూడదు.
చెప్పకూడదా?
ఏ వంటోడు కూడా చెప్పడు.
ఏమంటాడు కదా చెప్పరా?
ఏమేమి ఆయిల్ వేస్తామో, పెన్ ఆయిల్ వేస్తాము, శనగ నూనె వేస్తారు, కొంతమంది రీఫైండ్ ఆయిల్ వేస్తారు, డాల్డా వేస్తారు, నెయ్యి వేసి వండొచ్చు. అన్నీ 10 కిలోలకి అంటే సుమారు 1 కిలో పట్టిద్ది.
ఓకే, అదే అదే,
చెప్పకూడదు, అన్నీ వేస్తాం మేము. అన్ని రకాల ఆయిల్ వేస్తే టేస్ట్ వస్తుంది.
ఓకే ఓకే
హోటల్ వాళ్ళు పామ్ ఆయిల్ వాడతారు. హోటల్ వాళ్ళు పామ్ ఆయిల్ అసలు వాడరు.
ఓకే. పాములు అసలు వాడరు.
పామ్ ఆయిల్ ఒక గారెకి బజ్జీకి వాడేది.
ఆహా, అదండి. అయితే మన చెఫ్ సిగరెట్లు ఇవన్నీ చెప్పకూడదు. అప్పటికి నేను దగ్గర ఉంటాం కదా, చూద్దాం.
మిలో
ఇప్పుడు శుభ్రంగా మొత్తం కలబెట్టేసుకోవాలి. బాగుంది గోంగూర పద్ధతి, బాగుంది ఇది. దీంట్లో 50 కేజీలు ఉడికిద్దా?
60 కేజీలు.
60. వావ్. దీన్ని గుండుకి అంటారు. ఈ గుండుగులు అయితే 60 కేజీల పులావ్ అయితే ఉడికిద్దంట. అంటే 60 కేజీల రైస్, 60 కేజీల రైస్ అనేది దీంట్లో బాగా ఉడికేసిద్ది. సో మేమేం చేస్తున్నామంటే ఇలాంటి 2 గుండెలు ఉన్నాయి కాబట్టి రెండిట్లోకి 2 గుండెలు తీసుకుంటున్నాం. మొత్తం ఒక కింటా 25 కేజీలు అంటే 125 కేజీలు పులావ్ అయితే చేయబోతున్నాం ప్రస్తుతానికైతే. ఒక దాంట్లో 60 కేజీలు, ఇంకో దాంట్లో 65 కేజీలు, ఆ విధంగా మొత్తం సమానంగా అడ్జస్ట్ చేసుకుంటా 2 గుండెలకైతే పులావ్ పెట్టేస్తున్నాం. ఇదైతే చికెన్కి, చికెన్ కింటా చికెన్కి దీనికి ఎనఫ్, ఇది సరిపోయింది అనుకుంటా. ఇప్పుడు చికెన్ కర్రీ చేయబోతున్నాం కదా, దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం. ముందుగా వేసేసుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ బాగా వేగేసాయండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం. దీన్ని బాగా వేసేసుకొని కలబెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా శుభ్రంగా కలబెట్టుకోవాలి. ఇందాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకున్నాం. తర్వాత వన్ బై వన్ అనేది యాడ్ చేసేసుకోవాలి.
सेकने जाल घर को पैकेट लेको कितने पैकेट दाल को बस बस
కొత్తిమీర తర్వాత కసూరి మేతి వేసేసుకుంటున్నాం. నియర్లీ ఒక 10 grams or 20 grams. Wow, మంట బాగా మండుకోవట్లే అని చెప్పి దాంట్లోకి కొంచెం ఫుడ్ ఆయిల్ వేసుకున్నాం. అదే శనగ నూనె, ఆ నూనె అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే బాగా కలబెట్టేసుకుంటున్నాం. ఎందుకంటే మంట బాగా కింద బాగా మండుతుంది కాబట్టి తొందర తొందర చేసేసుకోవాలి, ఇంకంతా హడావుడిగా ఉండేది. ఇప్పుడైతే
डाल इसमें डाल
మన మిశ్రమం అంతా అడుగంటుంది కాబట్టి అందుకని లైట్గా ఆయిల్ వాటర్ పోసుకుంటున్నాం. వాటర్ పోసుకుంటే అడుగంటకుండా ఉండిద్ది.
डाल
తర్వాత కొంచెం పసుపు వేసేసుకుంటున్నాం. పసుపు వేసుకుంటే పచ్చి వాసన పోయిద్ది, అందుకని చెప్పి ముందుగానే వేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఇదంతా వేసేసుకొని కలబెట్టుకోవాలి. 50 గ్రామ్స్ వేసేసుకున్నాం. 50 గ్రామ్స్ అన్న కింద చికెన్ దీంట్లో వండేస్తావా? దీంట్లో వండరా?
కానీ
ఓకే ఓకే. దీనికి 50, దీనికి 50యా? 50 50 50 అంతేనా?
అంతే.
ఓకే, ప్రస్తుతానికి అయితే దీంట్లో మనం 50 కేజీలు వండిపోతున్నాం. సేమ్ ప్రాసెస్ అండి, ఇది ఇప్పుడు చూసారు కదా, అదేవిధంగా ఇంకోటి కూడా ఎక్కిస్తాం.
గోస్ గోస్ పకడేకా
ఎందుకంటే పొయ్యిలు 3 పొయ్యిలు ఉన్నాయి, 3 పొయ్యిలు ఇంకోటి ఉందనుకుంటా, 4 పొయ్యిలు వేసింది అల్లు, ఇంకో పొయ్యి ఉంది.
ఉంది ఉంది.
అయితే వన్ బై వన్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి అయితే ఒకటి ఒకటి నిదానం కానిస్తారు. మనకి కావాల్సింది ఒకటింటికి ఫుడ్ అందియాల్సిందే. ఈ కట్టెలు అయితే బాగా తడిసినాయండి, మొన్న దాకా వానలు బాగా పడుతున్నాయి వెళ్ళి కట్టెలు బాగా తడిసి రవ్వులు కొట్టలేదు, అందుకని చెప్పి దీంట్లోకి ఇప్పుడు దాకా కొంచెం నూనె వేసారు. అదేవిధంగా ఇప్పుడైతే కల్లుప్పు వేసారు. కల్లుప్పు వేయడం వల్ల ఏం జరిగిందంటే తర్వాత చెప్తాను. ఇప్పుడైతే చికెన్ వేసేసుకున్నాం మన మిశ్రమంలోకి. చికెన్ వేసేసుకుని బాగా కలబెట్టుకొని దీని మీద మూత పెట్టేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటూ ఉంటారు.
आधा दाल इसमें
ఇదిగో ఇప్పుడు దాకా అయితే ట్రేలో పెట్టుకున్నాం, ఎందుకంటే నీళ్ళని వడిచేయాలి కదా, ఆ నీళ్ళు.
आधा दाल, आधा दाल को आधा के तो सभी काढ़ो बज्जा हमारा रे बाजी।
ఓకే, ఇదైతే 50 kgs chicken అండి. మా ఊరి దగ్గరలోనే కొట్టించాను, నేనే చెప్పింది. 50 kg చికెన్లోకి 2 3 4 5 6 అంటే 10 kgs ఒక గుప్పిడి లెక్కన వేసేసుకోవాలి సుమారు. అంటే టేస్ట్ తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవటమే. అంటే ఒకళ్ళ టేస్ట్ ఒకళ్ళు దాకా ఉంటుంది కదా, ఒకళ్ళు బాగా సాల్ట్గా తింటారు, ఒకళ్ళు అయితే కొంచెం తక్కువ తింటారు. అట్టగా ఎవరు తగ్గట్టు వాళ్ళు వేసేసుకోవాలి. టేస్ట్ ఉప్పు అయితే ఎవరు తగ్గట్టు వాళ్ళు వేసుకోవటమే.
ఈ విధంగా మొత్తం కలబెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఇంకా గోంగూర చికెన్ ఇవన్నీ చూసేసారు కదా, ఎప్పుడైతే చూసేయండి. ఇందాక ఆయిల్ వేసేసారు, ఇది బాగా హీట్ ఎక్కిందండి. వీటిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా మసాలా పలావ్ దినుసులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసామండి. ఇవి బాగా వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. అంతే, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, మసాలా, పలావ్ దినుసులు. అంటే పలావ్ దినుసులు అంటే ఏం లేదు, చెక్క లవంగాలు అలాంటి జాపత్రి అలాంటివన్నీ వేసుకున్నాం. ఇది వన్ బై వన్ అనేది అంటే స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. వీళ్ళందరూ ఒక కోఆర్డినేట్గా చేస్తారండి, అంటే అందరూ ఒక అనుకున్నట్టే చేస్తారు. వీళ్ళు అనుకున్నారు కాబట్టి అందరూ ఒకలాగా చేస్తా ఉన్నారు. అది చూసేయండి, ఇప్పటికైతే 10% ఉడికేసింది మన చికెన్ అయితే. 50 కేజీ చికెన్ అయితే ఇక బుడబుడ బుడబుడ సౌండ్ వస్తుంది. అయితే ఎప్పటికప్పుడు కలబెట్టుకుంటూ ఉంటే మంచిది. ఎప్పటికప్పుడు కలబెట్టుకుంటూ ఉంటా మొత్తం ఈవెన్గా ఉడికేసిద్దండి అది. అందుకని చెప్పి ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. మీ అందరికి ఒక వ్యాపారం చెప్పమంటారా? వ్యాపారం అంటే ఇదే, మేకల పెంపకం. మేకల పెంపకంలో ఏ విధంగా లాభాలు ఉంటాయి అంటే, ఇప్పుడు అదిగో అలా మేకకి 2 పిల్లలు పుట్టినాయి. అలా మేక అయితే ఒక పిల్ల పుట్టింది, నల్ల పిల్ల. అలా పిల్లకైతే ఒక పిల్ల పుట్టింది. ఏ విధంగా అయితే ఈ ఒకసారికి 2 పిల్లలు పెడితే సంవత్సరానికి 2 సార్లు ఎంత అంటే 4 పిల్లలు, ఒక పిల్లకి 4 పిల్లలు అనేది సంవత్సరానికి తోడు అవుతూ ఉంటాయి. ఆ 4 పిల్లలు ఖచ్చితంగా బతుకుతాయని గ్యారంటీ లేదు. వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి, టైంకి మందులు ఇచ్చుకుంటూ, వాటికి టైంకి ఫుడ్ పెడతా. ఫుడ్ అయితే వాటికి ఆకు తీసుకురావాలి, సుబాబులు ఆకు ఉంది కదా, ఆకు అయితే ఖచ్చితంగా తీసుకురావాలి. వీటిని 3 నెలలు మళ్ళీ జాగ్రత్తగా పెంచుకోవాలి. జాగ్రత్తగా పెంచుకుంటే కానీ అప్పుడు వీటి మీద మనకి లాభం రాదండి. అయితే ఈ 3 నెలల కష్టమైతే బాగుండేది. ఈ మేకలు అయితే ఒక చోట ఉండి మేసే కదా. ఈ మేక చూడండి, మేక పిల్ల ఎడ బాగుంది. అమ్మా ఇలా అమ్మాయి చూడండి ఎంత చిత్రంగా చూస్తుంది. బామ్మో ఈ డోర్ అన్నట్టు చూస్తుంది. ఉయ్, ఉయ్. అదిరిపోతుందండి పాపం, వాళ్ళ పిల్లలు నేను చేస్తాం అనుకుని అదిరిపోతుంది ఇది. అబ్బో ఇది తగ్గిపోతుంది. ఆ విధంగా వీటి మీద లాభాలు వస్తాయి. అది అయితే సాగర్ ఎక్కువ వీటికి పొలాన ఒక చోట నుండి మెయ్యవి ఏ కాడికి పొలమైనా. ఇది ఒక శాతం ఉందండి, 7 కొండలు ఎక్కి దిగినా కానీ ఇటు కడుపు నిండదంట, ఎప్పుడు హెల్త్గానే ఉండిద్దంట. అది ఈ మేక అయితే నన్ను ఏం చేస్తారు అన్నట్టు విచిత్రంగా చూస్తూనే ఉంది. అయితే మనం మీకు ఒకటి చెప్పానా, మొన్న నా కాడ పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదా, పొట్టేలు పిల్ల ఒకటి మేక పిల్ల కూడా ఉంది కదా, ఇగో ఇలాంటిది. అదైతే నేను పోగానే దాన్ని దిగిన ఎమ్మంటే ఒకరు కొనుక్కున్నారండి వేరే వాళ్ళు. కొనుక్కొని దాన్ని ఎత్తుకొని పోతుంటే అది వణుకుతా పాపం అరుచుకుంటా పోయింది. తర్వాత కొంచెం దూరంలో నాకు ఒక గంట తర్వాత కనపడ్డది. కనపడితే నేను దగ్గర పోయి దాన్ని పలకరిద్దాన్ని పోతే అది నాకు వెళ్ళి చూడను కూడా చూడట్లే అసలుకి, విచిత్రంగా ఒక్కసారిగా మర్చిపోయింది అది. అది చూడండి మేకపిల్ల ఏ విధంగా పాలు తాగుతుందో. కొడు.
ఇందాకలైతే పోయి
ఏయ్ పొడు పొడు. అది గొప్ప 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 లాగుతుంది.
అదైతే ఊరు ఊరు వస్తుంది గాయస్, ఊరు ఊరు వస్తుంది గాయస్.
కుడుతూ బాగా తాగుతుంది. చాలా పిల్లలు ఉన్నాయి, బొట్టు బొట్టు పిల్లలు. ఇక మళ్ళీ ఈ పిల్ల చూడండి, ఈ పిల్ల కూడా ఎడ తాగుతుంది. ఇవన్నీ పుట్టి ఒక వారం అవుతుంది అనమాట.
అంతే అంతే వారమే సండే.
చూసారా, ఆనియన్స్ అయితే లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొంచెం తర్వాత ఇంకో అంటే ఒక 2 మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకోవాలి.
చాలా మంది పెట్టారు. ఆన్ చేసింది.
మన గోంగూర పచ్చడి అయితే సగం ఉడికేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో గోంగూర పెట్టేసుకోవాలి. గోంగూర పెట్టేసుకుంటే బాగా ఉడికేసింది. తర్వాత దీన్ని మన గ్రైండింగ్ ఇవ్వాలి. ఇంతకు చెప్పింది ఇదే
వద్దులే.
చెప్పు. అయితే అండి మా వాడు ఒక డైలాగ్ చెప్తున్నాను మా బొమ్మది. చెప్పు.
ఏం పండగ నీ అక్క 2 డేస్ ముక్కలు దోడ పెట్టలాగి.
దోడ పెట్టి లాగిడు ఈరోజు,
ఏం పండగ నీ అక్క 2 డేస్ ముక్కలు దోడ పెట్టలాగి.
దోడ పెట్టి లాగిడు ఈరోజు. అది సంగతి. డైలాగ్ బాగుందా? కామెంట్ చేయండి.